హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నెక్స్ట్ ఇంక ఇవాళ vlog అయితే ఇది వచ్చేసి మనకి ట్యూస్డే రోజు అనమాట, మంగళవారం రోజు vlog అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంక ఇవాళ అయితే మేము మాల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అంటే జస్ట్ విండో షాపింగ్ అన్నట్టు, ఇంకేమైనా నచ్చితే తీసుకుంటాము. ఇంకా షాపింగ్ వీడియో మొత్తం ఉంటుందన్నమాట ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మార్నింగ్ టైం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంక ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. Okay friends, bye bye. So ఇంకైతే చూసారు కదండి, ఇంక ఇక్కడైతే వీళ్ళు అయితే మంచిగా చూసారు కదా, ఎండలో అయితే కూర్చొని ఉన్నారనమాట. ఇంకా మంచిగా ఎండలో కూర్చొని ఉన్నారు వీళ్ళైతే. నాకు కాల్ చేశారనమాట, ఏదో బయటకు వెళ్ళారు, ఏదో వర్క్ ఉండి ఇంక కాల్ చేశారు. ఇంక నేను కానీ అయితే కొద్దిసేపు ఎండలో కూర్చుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా వాటర్ కానీ అయిపోయాను అనమాట. ఇంక ఒకేసారి వాటర్ కూడా తీసుకురావచ్చు అని చెప్పేసి అయితే వాటర్ can కానీ తీసుకెళ్ళిపోయాను. వాళ్ళకి స్వెటర్ వేసావు ఎందుకు? స్వెటర్ the, ఎండలో ఉన్నాడు కదా, స్వెటర్ the నాన్న, కొద్దిసేపు D-vitamin వస్తుంది, తీపించుకో నాన్న, స్వెటర్ తీపించుకోపో. ఏమి ఎండలో వచ్చి ఇంకేం యూజ్ నీకు? ఎండలో ఉండి ఇంకేం యూజ్ నానా? స్వెటర్ వేసుకొని ఎండలో ఉంటావు. తీ స్వెటర్ the, hands ఒక్కటిది, స్లీవ్లెస్ వేసుకొని ఉన్నావు తీ, ఎండకు బాగుంటుంది, తీవా?
నేను వచ్చేస్తా.
మస్తుంది కదా నాన్న ఎండ అయితే, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎండలో కూర్చొని ఉంటే ఎన్ని రోజులు అవుతుంది ఇలా ఎండలో కూర్చొని అయితే.
బాగా ఫ్రెండ్స్,
బాగాలేదా? బాగుంది ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.
అసలు అయితే ఎండ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాం మేమైతే. ఇక్కడ చూడండి, ఇంకేదో చూసారు కదండి, ఇక్కడ మా వాడిని మాత్రం స్వెటర్ తీయమంటే మాత్రం అస్సలు తీయట్లేదు అనమాట. స్వెటర్ వేసుకొనే ఉంటాడంట. ఇంకా అలా స్వెటర్ వేసుకుంటే ఇంకా ఇక్కడ ఎండలోకి వచ్చి ఎందుకు నా యూజ్ ఉండదు కదా అని చెప్పేసి అయితే తీయడంట. అయినా కానీ అలానే ఉంటించుకుంటాడంట. ఇంకా ఎలాగోలా చెప్పేసి ఇక్కడ ఎన్నెన్నో మాటలు చెప్పామండి. ఇంకా ఎన్నెన్నో మాటలు చెప్తే కానీ ఇప్పుడు లాస్ట్కి అయితే తీసాడు అనమాట. ఫైనల్గా మంచిగా స్లీవ్లెస్ వేసుకొని వచ్చాడు. ఇక్కడ కొద్దిగా స్కిన్ అనేది కొంచెం సన్లైట్కి ఎక్స్పోజ్ అయ్యిందంటే మనకి మంచిగా బాగుంటుంది కదండి. D-vitamin కానీ మనకైతే మంచిగా వస్తుంది కదా. ఇక్కడ రెండు రోజులు అవుతుందండి ఇక్కడ ఎండలో కూర్చొని. ఇక్కడ ఎండలో కూర్చుకుంటే సమ్మగా ఉందన్నమాట చెప్పాలంటే. ఇంకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగైతే ఇక్కడ ఎండలోనే కూర్చొని ఉన్నాము. అలా ఎండలో కూర్చుని తర్వాత బాగుంది, బాగా అనిపించింది అనమాట. ఎన్ని రోజులు అవుతుంది ఎండ కూర్చొని అన్నట్లు ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంటి దగ్గర అనుకోండి ఇంకా అక్కడ బయటకి ఇంట్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి మంచిగా ఎండలో వస్తుంది. ఇక్కడైతే ఎండకి మాత్రం మాకు కరువు అయిపోయింది అనమాట. ఇంకా అలాగే ఎప్పుడైనా ఎండ వచ్చినప్పుడు అలా వెళ్ళి కూర్చుంటాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఎదురుగానే మాకైతే ఇంకా వాటర్ ప్లాంట్ ఉందన్నమాట. క్యాన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఒక వాటర్ can తెచ్చుకోవాలి ట్వంటీ రూపీస్ అనమాట.
ఇంకా అలాగైతే వాటర్ can తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఉదయం వచ్చేసి అయితే ఇక్కడ ఇడ్లీ అయితే వేసాను అనమాట. ఇడ్లీ వేసి అలానే పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ వీళ్ళు పల్లీ చట్నీ కొంచెం స్పైసీగానే ఉంది, ఇంకా అయినా కానీ ఇందులో కొబ్బరి కారం కావాలంటే ఇక్కడ మా వారు చూశారు కదా, మా బాబు అయితే కొద్దిగా అది ఉంటుంది కదండి కొబ్బరి కారం, అది తింటూ ఉన్నాడు. తినొద్దు నాన్న కారం పుట్టుద్ది అన్నా కానీ వినట్లేదు అనమాట, కారం లేదంట. ఇంకా అలాగైతే చట్నీలో కొబ్బరి కారం మిక్స్ చేసుకొని ఇంకా వాళ్ళైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా మా బాబుకు పెట్టేసిన తర్వాత నేను ఏంగానైతే ఇంకా ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇడ్లీ అయితే పెట్టానని చెప్పాను కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా వంట అంతా ప్రిపేర్ చేసేయాలన్నమాట. ఇంకెందుకంటే మీకు చెప్పే కదండి ఒక మాల్కి అయితే వెళ్తున్నాము, జస్ట్ విండో షాపింగ్ అన్నట్టు అని చెప్పేసి అని. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఫాస్ట్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. ఏం లేదు అని జస్ట్ సింపుల్గా అయితే బీరకాయ శనగబేళ్ళు వేసి కర్రీ చేస్తారు కదండి, ఇంకా అలాగైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మంచిగా అయితే బీరకాయలు అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసారు కదండి, ఇంకా బౌల్స్ కానీ ఏం క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా అందరికీ తెలిసిందే కదండి, మనకి ఇడ్లీ పెడితే ఇంకెన్ని బౌల్స్ వస్తాయో, ఇంకా అవన్నీ ఏం క్లీన్ చేయలేదు. ఇంకా కొంచెం ఫాస్ట్గా ఇంకా వంట అంతా కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే ఫస్ట్ ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మార్నింగ్ లేచినప్పుడే మనకి శనగబేళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే మంచిగా వాటర్లో అయితే టూ త్రీ టైమ్స్ అలా క్లీన్ చేసేసుకొని ఇంకా మా వాటర్ పోసేసి అయితే మంచిగా సోక్ చేసి పెట్టేశాను. సో that అలా చేయడం వల్ల మనకైతే మంచిగా కుక్ అయిపోతాయి కదా, ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన పని లేదనమాట. కొంచెం మనకి గ్యాస్ కానీ సేవ్ అవుతుంది కదా. ఇంకా అలా మార్నింగ్ మంచిగా సోక్ చేసి పెట్టేశాను. కొద్దిగా ఆయిల్లో అయితే కొద్దిగా ఆనియన్స్ అవన్నీ వేసి ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇంకా శనగబెల్లు వేసి కొద్దిగా సేపు అలాగైతే ఫ్రై అవ్వనిచ్చుకోవాలన్నమాట. ఆయిల్లో మనకి పసుపు కారం వేసేసి ఫ్రై చేసుకోవడం టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా అలాగైతే అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కానీ వేసేసాను. ఇంకా అలా మూత పెట్టేసాను అనమాట. ఇంకా ఆయిల్ అవన్నీ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టాను అనమాట. మా బాబు కొద్దిగా బాగా తింటాడు, కొద్దిగా బాగా లైక్ చేస్తాడు అనమాట. ఇంకా అక్కడ స్వీట్ కార్న్ ఇస్తే ఇంక మా బాబు తీసుకెళ్ళాడు అనమాట. ఇంక వాళ్ళైతే టీవీ చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరంగానే ఫ్రెష్ అవ్వలేదు అనమాట. ఇంకా వెళ్ళే ముందు ఒకేసారి ఫ్రెష్ అవుదామని చెప్పేసి అయితే ఇంకా ఎవరు కానీ ఫ్రెష్ అవ్వలేదు. ఇక్కడ ఇంకా పూజ చేసే పని అయితే లేదనమాట కొంచెము. ఇంక ఇక్కడైతే మనకి మసాలా కర్రీ అని చెప్పేసాను కదండి, బీరకాయ. ఇంకా అందులోకి అయితే ఇక్కడ ఎండు కొబ్బరి, ధనియాలు, ఇంకా తెల్లగడ్డలు అవన్నీ వేసేసి అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటారు కదా. ఇంక నేనైతే ఇంక ముందే చేసి ఏం స్టోర్ చేసుకోనండి, ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసి అయితే వేసుకుంటాను. కొంచెం ఆ ఫ్లేవర్ మనకు ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇంకా చూసే కదండి, ఇంకా ఆయిల్ అయితే ఇంకా ఇవన్నీ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలాగ ఆయిల్ అయితే మనకి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కొద్దిగా వాటర్ పోసేసి అయితే అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే మనకి మంచిగా అయితే ఉడికిపోతాయి. ఇంకా లాస్ట్ అయితే మనము మీకు ఇప్పుడు ఎండు కొబ్బరి కట్ చేశాను కదా, అదైతే ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా అది సాల్ట్ అవన్నీ అయితే మనం లాస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకోవాలి, మళ్ళీ కరెంట్ ఎప్పుడు పోద్దో మనకు తెలియదు కదండి. ఇంక ఇవైతే ఇక్కడ ఇలాగైతే మంచిగా అయితే ఇలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకా అలా మనం బౌల్స్ క్లీన్ చేసుకున్నామంటే మనకు కొద్దిగా టైం అనేది సేవ్ అవుతుంది కదా. ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇంక ముందు రోజు ఇంకా వాటర్ మిలన్ పీసెస్ అయితే కట్ చేసి పెట్టారు. ఇంకా అదైతే వాళ్ళు తింటూ ఇక్కడ తెలుగు ఎక్స్పెరిమెంట్స్ అని చెప్పేసి ఛానల్ ఉంటుంది కదా, అదైతే మా వాడైతే ఇంక అప్పుడప్పుడు ఇలా చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా ఫోక్ స్పూన్కి అయితే ఇలాగ ఒక పీస్ అయితే వాటర్ మిలన్ పెట్టేసుకొని వాడికి అది ఐస్ అంట, ఐస్ లాగా అయితే ఇంక వాడైతే అలాగా చూస్తూ అలా డ్యాన్సులు వేసుకుంటే అయితే ఇంకా టీవీ అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా పుష్ప సాంగ్స్ పెట్టుకొని ఫుల్ డ్యాన్స్ వేస్తాడు. ఇంకా మేమైతే ఏమంటా మూవీకి వెళ్ళామండి, పుష్ప టూ మూవీకి. ఇంకా మూవీ మాత్రం మా వాడికి బాగా వంట పట్టేసింది. ఇంకా ఫస్ట్లో మనకి ఫైటింగ్ ఉంటుంది కదా, ఇంకా అప్పుడప్పుడైతే ఇంక వాళ్ళ ఫైటింగ్ పెట్టుకొని చూస్తూ ఉంటాడు అనమాట. ఇంకా స్టెప్పులు చూసాక ఎలా వేస్తూ ఉన్నాడు. ఇంకా అలాగైతే ఇంకా టీవీలో చూసి కొంచెం కొంచెం స్టెప్స్ అయితే వేస్తూ ఉన్నాడు. ఇంకా చూసారు కదండి మా వాడి స్టెప్స్ అయితే. ఇంకా వాళ్ళైతే ఇంకా అలాగా టైం స్పెండ్ చేస్తూ టీవీ చూస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపు నేనైతే ఇంకా ఇడ్లీ పెడితే ఇంకా ఎన్ని బౌల్స్ వస్తాయి ఇంకా అందరికీ తెలిసిందే కదండి. ఇంకా అలాగైతే బౌల్స్ అన్నీ అయితే మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఈ లోపు మనకైతే మంచిగా అయితే ఇంకా పప్పులన్నీ అయితే ఉడికిపోయాయి అనమాట. ఇంక ఉడికిపోయినప్పుడు మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదండి, మనకి తెల్లగడ్డ ఇంకా ఎండు కొబ్బరి అవన్నీ వేసుకున్నాం కదా, ఇంకా అదైతే ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇంకా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే మనకి పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం అవన్నీ పచ్చివే వేసాం కదండి, ఇంకా ధనియాలు అవన్నీ కొంచెం పచ్చిగానే వేసాం కదా. ఇంకా టూ త్రీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆపేసుకున్నామంటే మనకైతే బీరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదండి, ఇక్కడైతే ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం వాటరీగా ఉన్నాయి కదండి, మనకి కొద్దిగా చల్లారిపోతే ఆ వాటర్ అనేది కొంచెం ఇనిగిపోతాయి అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితే. జస్ట్ సింపుల్గా లేదంటే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మనకి ఉందన్నమాట పచ్చడి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంక ఫ్రిడ్జ్ మంచిగా అయితే ఇంకా వంట అంతా అయిపోయిందంటే ఇక్కడ ఫ్రెష్ అయిపోయాను. ఇంకా వాళ్ళిద్దరు కానీ ఫ్రెష్ అయిపోయారు అనమాట. ఇక్కడ నేను కానీ ఫ్రెష్ అయిపోయి ఇంకా మంచిగా రెడీ అయిపోయాను. మాలకు వెళ్తామని చెప్పాను కదా అదనమాట. ఇక్కడ వీళ్ళైతే ఇంకా మేము ఇంకా లంచ్ తినేసి రెడీ వెళ్ళిపోదామని చెప్పేసి ట్వెల్వ్కి ఇంకా అలాగైతే స్టార్ట్ అయిపోదాం అనుకుంటున్నాము. ఇక్కడ రెడీ అయిపోయినాను, జస్ట్ సింపుల్గా లేండి. ఇంక వంట అయితే ఇద్దరు మనకి రైస్ కానీ అయితే మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇలాగ నేనైతే కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. ఇంకెప్పుడో ఏం లేని విజిల్ కుక్కర్లో పెడతాను. నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చేసి బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను కదా అదనమాట. చాలా బాగుంది కర్రీ అయితే. ఇంకా దొక్క కర్రీ ఉన్నా మనమైతే రైస్ అంతా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి పచ్చడి ఉందన్నమాట, నేను బయట పెట్టడం మర్చిపోయాను. ఇంక ముందు రోజు చేసిన పచ్చడి అయితే ఉందన్నమాట. మనకి దొండకాయలు పచ్చిమిర్చి అవన్నీ వేసి ప్రిపేర్ చేస్తారు కదా, ఆ పచ్చడి అయితే ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా బయట పెట్టడం మర్చిపోయాను అని చెప్పేసి అక్కడైతే ఇంకా బయట పెట్టేస్తూ ఉన్నాను అనమాట పచ్చడి అయితే. ఇంకా సింపుల్గా నిన్నైతే లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తాము, సారీ లంచ్ అయితే తినేస్తాము. ఇంకా నైట్కి ఇంకేదో ఒకటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేను మోస్ట్లీ ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ ఒక కర్రీ నైట్ ఒక కర్రీ అలానే చేస్తున్నాను. ఇంకా ఎప్పుడో ఏంటంటే ఇంకా ఆఫ్టర్నూన్ టూ కర్రీస్ చేస్తాను. ఇంకా మోస్ట్లీ అయితే ఇంక నైట్ కానీ అయితే ఇంకేదో ఒకటి చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఇంకా సింపుల్గా ఇంకైతే లంచ్ తినేస్తున్నాము. ఇక్కడ ఫస్ట్ మా బాబుకు పెడదామని చెప్పేసి అయితే ఇక్కడ మొత్తం వేసుకున్నానండి. తీరా చూస్తే లాస్ట్కి మా వాడు మాత్రం అసలు తినలేదనమాట.
ఒకే ఒక్క ముద్ద పెట్టుకున్నాడు. ఇంకా స్వీట్ కానీ అవన్నీ తినున్నాడు కదా, ఇంకా ఆ ప్లేట్లో ఇంకా అదే నేను తినేసాను అనమాట. ఇంకా తనగానైతే ఇంకా లంచ్ అయితే చేసేస్తాడు. లంచ్ చేసిన తర్వాత అయితే ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతాం అనమాట. ఫస్ట్ మోర్కి అయితే వెళ్ళాలండి. ఇంకెందుకంటే ఇంకా లాస్ట్ టైము ఇంకా మా బాబు బర్త్డే మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అప్పుడు మరి టూ హండ్రెడ్ ఉన్నాయి అనమాట మనీ వచ్చేసి మోర్లో. ఇంకా టూ హండ్రెడ్ ఇంక మనకి వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. ఇంకా వ్యాలిడిటీ అయిపోతే మనకి ఇంకా మనీ టూ హండ్రెడ్ వేస్ట్ అయిపోతాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి మోర్కి వెళ్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాగ్లు ఇవన్నీ పెట్టుకొని వెళ్తున్నాను. ఇంకెందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా వీడు మాత్రం ఖచ్చితంగా ఆకలి వేస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక్కడ స్వీట్ కార్న్ అండి ఇంక ఉడకపెట్టాను కదా, ఇంకా అవైతే ఇలా జిప్ లాక్లు అయితే వేసుకున్నాను. ఇంకా వాటర్ బాటిల్ ఒక నాఫ్తిన్ అనమాట. ఇంక ఇవైతే పెట్టుకుని అయితే ఇంక స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా అక్కడికి వెళ్తున్నా ఇంకా పిల్లలతో అయితే ఇంక ఇవన్నీ మ్యాండేటరీగా మనం అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా మోర్కైతే వెళ్ళామండి. ఇంకేం తీసుకోవాలో అర్థం కాలేదు. ఇంకేమైనా తీసుకున్నా ఇంక వేస్ట్ అయిపోతాయేమో అని చెప్పేసి అయితే అలాగా ఒక జీలకర్ర ప్యాకెట్ ఇంకేదో తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇక జూడియోకి అయితే వచ్చాము. ఇంక చెప్పాలంటే మేము మోర్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంక ఈజీ బై అని చెప్పేసి అవన్నీ ఉంటాయి, పెద్ద మోరు. అక్కడికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా సెవెన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఇంక హెవీ ట్రాఫిక్ ఉంటుందేమో అని చెప్పేసి అయితే ఇంక అక్కడికైతే వెళ్ళలేదన్నమాట. అలాగైతే క్యాన్సిల్ అయిపోయింది మేము వెళ్ళాలన్న ప్లేస్కి అయితే. ఇంక మా వారైతే ఇంక తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళి ఏం చేస్తాము, ఖాళీయే కదా అని చెప్పేసి అయితే ఇంకా మా వాడికి స్కేటింగ్ క్లాస్ కానీ ఈవినింగ్ ఎప్పుడో ఫోర్ థర్టీకి అనమాట. ఇంకా మాకు ట్వెల్వ్ థర్టీకి మోర్కి అంతా అయిపోయింది. ఇంకా జస్ట్ ఇంకా దాని దగ్గరే అనమాట ఇక్కడ జూడియో వచ్చేసి ఇంకా జూడియోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారు కదండి ఎన్ని ఆఫర్స్ కనిపిస్తున్నాయో మీకు అయితే. జస్ట్ వన్ ఫార్టీ నైన్కి ఎన్ని స్లిప్పర్స్ ఉన్నాయో. ఇక్కడ టీ షర్ట్స్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఇంకా టీ షర్ట్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇక్కడ నార్మల్గా చెప్పాలంటే జస్ట్ చూద్దాము అన్నట్లుగా వచ్చామన్నమాట. ఇక్కడ ఒక షర్ట్ అయితే బాగా నచ్చింది అనమాట, త్రీ హండ్రెడ్కి అయితే వచ్చింది. మా వాడికి మాత్రం మళ్ళీ ఒక షర్ట్ ఒక ప్యాంటు తీసుకున్నాం. ఇంకా ఆల్రెడీ సంక్రాంతి షాపింగ్ అని అయిపోయింది అనమాట మా వాడికైతే. ఇంకా బాగున్నాయి, కొద్దిగా సేల్ నడుస్తుంది కదా, తీసి పెట్టుకుంటే ఇంక ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అయితే కొంచెం పెద్ద సైజు అంటే కొంచెము మా వాడికైతే ఫైవ్ టు సిక్స్ తీసుకుంటాము, ఇంకా సిక్స్ నెంబర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా బ్లూ షర్ట్ అయితే ఇంకా మా వారికి అయితే బాగా నచ్చేసింది. ఇంకా అది వేసి చూస్తే కొంచెం టైట్ అనిపించింది అనమాట. కొంచెం టైట్ అని తీసి పెట్టుకొని ఇంకెందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి అయితే ఇంకా అదేం తీసుకోలేదు. ఇంక మా వారైతే ఒక పేరు అయితే ఇంక షూ అయితే తీసుకున్నారనమాట. చాలా బాగున్నాయండి స్టాక్ అంతా అయితే. మేమైతే ఇంకా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వీడియో కదండి ఇది. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంక ఇది వచ్చేసి మనకి లాస్ట్ వీడియో అనమాట. ఇంక మీకైతే ఇంకా న్యూ ఇయర్ vlog అని పోస్ట్ చేస్తాను. జస్ట్ ఇంకా సెలబ్రేషన్స్ అయితే ఏమి ఉండవులేండి, మేమైతే ఎలా జరుపుకున్నామని చెప్పేసి అయితే న్యూ ఇయర్ vlog కానీ మీకైతే పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంకా అలాగైతే ఇంక బయటకైతే వచ్చేసాము.
లాలీపాప్ తీసుకో. జలుబు చేసింది అసలే నీకు.
చిన్ను ఏం అడగద్దు, మనం కావాలకి వెళ్తాం కదా కొనుక్కుందాంలే.
ఇక బొమ్మలు ఏమొద్దు, నువ్వు తినేది తీసుకో. కావాలి వెళ్తాంగా, నేను కొనిస్తా. కావాలి ఇది చెప్పు.
కానివ్వు.
ఓకే.
వాళ్ళు ఇస్తారు, ఆగు, వాళ్ళు ఇస్తారు.
ఏది కావాలి తీసుకో.
ఇది తీసుకో.
ఓకే. ఇంక నేనైతే ఏం తీసుకోలేదులేండి. ఇంక మా వారికి ఇలాగైతే ఒక పేరు షూ తీసుకున్నారు. ఇంకా అలానే మా బాబుకి అయితే కొన్ని బట్టలు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకెందుకంటే చూడడానికి అయితే అన్నీ బాగున్నాయండి, ఇది కొంచెం రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి. కానీ అక్కడ మాత్రం ట్రయల్ రూమ్ దగ్గర చూస్తే మాత్రం ఒక కిలోమీటర్ ఉన్నంత దూరం ఉందండి. చూ చెప్పాలంటే క్యూ మొత్తం అయితే. ఇంకేం తీసుకుంటాంలే, ట్రయల్ అంటే ట్రయల్ వేయింది మనం ఏం అంత ప్రిఫర్ చేయం కదండి. ఇంకా చాలా ఉందని చెప్పేసి ఇంక నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా వీళ్ళిద్దరు మాత్రం తీసుకున్నారు. ఇంకా బయటికి రావడంతో ఇంకేమైనా కొనికపోతే ఊరుకుంటాడా చెప్పండి. అలా ఫిఫ్టీ రూపీస్ పెట్టయితే ఒక చిన్న లాలీపాప్ అయితే కొనిపించాడు. ఇంకా తింటూనే ఉన్నాడు. ఇంకా ఆ రోజైతే ఇంకా లంచ్ కానీ తినలేదన్నమాట వాడు, అలా చేశాడు ఆ రోజైతే. ఇంకా ప్యాంట్ అయితే బాగుందన్నమాట, కొంచెం తక్కువ ప్రైస్కే వచ్చిందని చెప్పి తీసుకున్నాము. ఇంక ఈ కలర్ ప్యాంట్ అయితే ఏం లేదంటే ఇంక వీటికైతే షార్ట్స్ అవి ఉన్నాయి, కానీ ఇంకా తక్కువకే వచ్చేది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకా అందుకని చెప్పేసి అవి అయితే తీసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక టూ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట, బాగున్నాయి క్లాత్ కానీ అయితే. ఇంకా అలాగైతే ఇంక షాపింగ్ అయితే అయిందనమాట డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అయితే. ఇంకైతే మేము అనుకున్నది ఒక్కటి అయినది అన్నట్లుగా అన్నట్లు మా plans అన్నీ అయితే ఇంకా అలాగైపోయి ఇంక మొత్తానికైతే జూడియోకి వెళ్ళేసి ఇంకా అలా షాపింగ్ చేసి అయితే వచ్చేసాం కదా. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో అనమాట స్కేటింగ్ క్లాస్కి అయితే తీసుకొచ్చాము. ఇంకెవ్వరు లేరండి, ఇంక మా బాబు ఒక్కడేనమాట ఈ రోజు అయితే. ఇంక వీడు చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే ఇంక వేరే ఒక అబ్బాయి వచ్చాడు అంతే. జస్ట్ వన్ అవర్ క్లాస్లో అండి, వీక్ అయితే త్రీ టైమ్స్ ఉంటుంది అనమాట వన్ అవరు. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ అయితే ఇంక వాళ్ళ నాన్న అయితే ఇంక అన్నీ ఇక్కడ అన్నీ వేస్తూ ఉన్నారు. ఇంక వేయాలంటే మనకైతే ఈజీగా ఫైవ్ టెన్ మినిట్స్ పట్ పడుతుంది. కొంచెం అలవాటు అయిందంటే కొద్దిగా బాగుంటుంది అనమాట. ఇంకా మా వాడైతే ఇంక కొత్త కదండి, కొంచెం అలవాటు అవుతున్నట్లుగా కొంచెం బాగుంటుంది అనమాట. ఇంక ఇదనమాట. ఇక్కడైతే వీళ్ళు స్కేటింగ్ అయితే ఇప్పుడు చేస్తారు. ఇంకా ఫోర్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. కొద్దిగా ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళేసి అయితే ఇంకా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా జస్ట్ కొత్తగా జాయిన్ చేయించాములేండి, అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాదు, జస్ట్ అలా అలా అనమాట చేస్తూ పర్లేదు అనిపించింది మాకైతే. జస్ట్ ఒక ఫైవ్ క్లాసెస్ సిక్స్ క్లాసెస్ అయ్యాయి అంతే. ఇక్కడైతే ఇంకా స్కేటింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా చూసారు కదండి, ఇక్కడైతే ఇంకా పిల్లలందరూ అయితే ఎవరు లేరనమాట. ఇంకా అందరూ అయితే ఇంక ఈ క్రిస్మస్ హాలిడేస్ అయితే మంచిగా ఒక టెన్ ట్వెల్వ్ డేస్ అయితే ఇచ్చారు కదా. ఇంకా అందరూ అయితే ఇంక ఊరికి వెళ్ళినట్టున్నారు, ఇంకెవరు లేరనమాట. ఇక్కడ ఇలాగైతే ఇంక వీడు ఒక్కడే స్కేటింగ్ చేస్తూ ఉన్నాడు. ఇంక తర్వాత ఏంది ఇంక వాళ్ళు కోచ్ గాని వచ్చారులేండి. ఇంకా మంచిగా నేర్పించారు. ఇక్కడ మా బాబు ఒక్కడే కదండి, కొద్దిసేపు బాగా నేర్పించాడు. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా వేరే అబ్బాయి వచ్చాడు అనమాట. ఇంక వీళ్ళిద్దరు లే ఇంక ఈరోజు అయితే వీళ్ళు ఒక బ్యాచ్ అనే కిడ్స్ వరకు అయితే ఇంక ఫైవ్ థర్టీ వరకు అయితే ఇంక సెకండ్ బ్యాచ్ వస్తారన్నమాట. కొంచెం పెద్ద పిల్లలు అన్నట్టు థర్డ్ ఫోర్త్ క్లాస్ అలా ఉంటారు. వాళ్ళు చేస్తున్నారండి స్కేటింగ్ అయితే, ఇంకేం చేస్తున్నారు, చాలా బాగా చేశారండి వాళ్ళైతే. ఇంక నెక్స్ట్ ఇంకెప్పుడైనా మీకు వీడియో షేర్ చేసుకుంటాను. ఇంకైతే అలా ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా మంచిగా బిస్కెట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా టీ పెట్టేసుకొని ఆ బిస్కెట్స్ అయితే ఇంక ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు లాస్ట్ vlog అనమాట మనకు వచ్చేసి. ఇంక ఇదనమాట. ఇంక ఈ వీడియో మీకు ఎవరైనా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా అలానే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నది సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఇంకైతే అలా.
టీవీ చూస్తూ అయితే చాయ్ విత్ బిస్కెట్స్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మొత్తానికి అయితే twenty twenty four last day అయితే నేను అనుకున్నది అయితే ఏం జరగలేదు అనమాట. మంచిగా మాల్కి అదంతా వెళ్దాం అనుకున్నాము, ఏం జరగలేదు. Okay friends, bye bye, thank you for watching.